అందరికీ నమస్కారం. ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం. ఈ సందర్భంగా కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో విశిష్ట పూజలు నిర్వహించి ఆ లక్ష్మీ నరసింహస్వామి నాయకుడికి ఆరోగ్యాలు, అదేవిధంగా ఈ రాష్ట్రానికి మేలు చేసే గట్టులో ఆయనకు మరింత బలం చేకూర్చాలని మేమంతా కూడా కోరుకోవడం జరిగింది. ఈ రోజున ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా పండుగలు మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ చేసుకుంటున్నారు. అక్కడక్కడ మేము కొన్ని అంటే సోషల్ కార్యక్రమాలు కూడా, అంటే హాస్పిటల్స్లో వారికి సాయం అందించడం కానివ్వండి, అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా కేక్ కటింగ్ ప్రతి ఒక్కరు కూడా పెట్టుకుంటున్నారు. కాబట్టి ఇదంతా మాకు అంటే వారి కుటుంబ సమేతంగా వారంతా కూడా చాలా ఆనందంగా ఉండాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ thank you.
75వ జన్మదినోత్సవాన్ని ఇంత భారీ ఎత్తున జరుపుతున్నటువంటి ఎన్డీఏ కూటమి నాయకులకు, ముఖ్యంగా ఇన్ఛార్జి రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, లక్ష్మీ నరసింహస్వామి ఆయుర ఆరోగ్యాలు చంద్రబాబు నాయుడు గారికి పూర్తి ఆరోగ్యం ఇచ్చి ఆంధ్రప్రదేశ్ బాగుపడే వరకు ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థించడానికి వచ్చాము మేము ఇక్కడికి. అలాంటి విజనరీ లీడరు ప్రపంచంలో ఎక్కడా లేడైనా ఆయన విజనరీ ఉపయోగపడాలంటే మనకి ఆయనకి మంచి ఆరోగ్యంగా ఉండాలి. ఆయన ఇంకా అధికారంలో ఇంకా ఉన్నత పదవులకు వెళ్ళి ఇటు రాష్ట్రాన్ని అటు దేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళి బలం శక్తి లక్ష్మీనరసింహానికి ఇవ్వాలని కోరుతూ ధన్యవాదాలు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు 75వ పుట్టినరోజు జరుపుకున్నాం. మా తెలుగుదేశం బొడ్డు వెంకటరమణ చౌదరి గారి ఆఫీసులో జరుపుకున్నాం. దీనివల్ల చంద్రబాబు నాయుడు గారికి ఎన్నో ఆయుష్ ఉండాలని, ఎంతో ఇదిగా ఉండాలని, మమ్మల్ని ఎంతో బాగా పరిపాలించాలని మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు 75వ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు రేపు పుష్కరాల నాటికి ఓపెన్ చేస్తారని ఆయన హామీ ఇచ్చారు. అదేవిధంగా అమరావతి కూడా చాలా ఫాస్ట్గా కడతామని చెప్తున్నారు. అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నారు. సూపర్ 6లో అన్నీ చాలా మట్టుకి అమల్లో జరిగినాయి. మిగతా బ్యాలెన్స్ ఏమైనా ఉంటే ఆయన దగ్గరలోనే మిగతా అన్ని పూర్తి చేస్తానని అందరికీ మాట ఇచ్చారు. అదేవిధంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
76.